తెలివైన ఎద్దు. అనగనగా ఒక ఊరిలో సోమయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర జోడు ఎద్దులు ఉండేవి. అందులో ఒక ఎద్దు ముసలిదైపోయింది. వాటితో పొలం పనులు చేయించేవాడు. తీరిక సమయాల్లో వాటిని మేత కోసం వదిలేసేవాడు. ఒకనాడు మేత మేస్తూ ముసలి ఎద్దు ప్రమాదవశాత్తు కాలుజారి బావిలో పడిపోయింది. అది సహాయం కోసం గట్టిగా అరుస్తూనే ఉంది. చాలాసేపటి తర్వాత ఎద్దు అరుపులు విని అది బావిలో పడిన విషయాన్ని గ్రహించాడు సోమయ్య. ఇన్నాళ్లుగా తనకు ఎంతో సేవ చేసిన ఆ ఎద్దును కాపాడాలని అతను భావించలేదు. ఎందుకంటే ఆ ఎద్దు ఎలాగూ ముసలిదైపోయింది. అంతేకాక ఆ పాడుబడిన బావిని కూడా మూసేయాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాడు. అందుకని దానిమీద మట్టి వేసి బావి నింపడం మంచిదని భావించాడు సోమయ్య. బావిని పూడ్చే పనిలో తనకు సహాయం చేయడానికి పక్కింటి గోపయ్యను కూడా పిలిచాడు. సోమయ్య పారతో ఎద్దుపై మట్టి వేయడం ప్రారంభించాడు. గోపయ్య కూడా బావిలో మట్టి వేస్తూ అతడికి సహాయం చేయసాగాడు. ఏం జరుగుతుందో అర్థం కాని ఎద్దు మొదట గట్టిగా అరిచినా ఆ తరువాత అరవకుండా ఉండిపోయింది. ఎద్దు మౌనంగా ఉండడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని వేగంగా బావిలోకి మట్టిని వేయసాగాడు. కొద్దిసేపటి తర్వాత పారతో మట్టి వేసి బావిలోకి చూసిన సోమయ్య ఆశ్చర్యపోయాడు. తన పైన మట్టి పడుతున్న ప్రతిసారి ఎద్దు మట్టిని విదిల్చుకుంటూ ఆ మట్టి మీదే నిలబడి పైకి రాసాగింది. చివరికి బావిలో నిండిన మట్టి మీదుగా ఎక్కి ఎద్దు పైకి వచ్చేసింది. అది చూసి సోమయ్య గోపయ్యలు ఇద్దరూ విస్తుపోయారు. తన తప్పు తెలుసుకున్న సోమయ్య, నీవు నాకు ఇంతకాలం ఎంతో సహాయపడినా నేను నిన్ను బావిలోనే పూడ్చాలనుకున్నాను, నన్ను క్షమించు అంటూ ఆ ఎద్దు తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని అప్పటి నుంచి దానిని ప్రేమగా చూడసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, తమ మీద పడే ప్రతి రాయిని పువ్వులా మార్చుకుని జీవితంలో పైకి వచ్చేవారే తెలివైనవారు. డబ్బు అనుభవము నీతి కథ. ఒక ఊరిలో రాము, సోము అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఊరిలో ఎక్కడైనా పని దొరుకుతుందేమోనని ఓ ఇద్దరు ముగ్గురు ఆసామీల దగ్గరకు వెళ్లి అడిగారు. అయితే వారికి అక్కడ పని దొరకకపోవడంతో పట్నం వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఒక మంచి రోజు చూసుకుని నిరుద్యోగులైన రాము, సోములు ఉపాధిని వెతుక్కుంటూ ఆ గ్రామం నుండి పట్నం బయలుదేరారు. అలా నడుస్తూ ఉండగా తోవలో, మనకి ఎవరిదైనా డబ్బు దొరికితే ఒక్క రోజులో ధనవంతులం అయిపోతాం కదా అన్నాడు ఆశగా సోము. దానికి రాము, మిత్రమా, మనం కష్టపడి సంపాదిస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. అది జీవితంలో ఎదగడానికి ఎంతో ఉపయోగపడుతుంది అని బదులిచ్చాడు.
వాళ్ళలా కొంత దూరం నడక కొనసాగించారు. అంతలో వారికి దారిలో ఒక మూట కనిపించింది. తెరిచి చూస్తే అందులో రెండు వేల వరహాలు ఉన్నాయి. అంత డబ్బును ఒకేసారి చూడగానే సోము ఆనందంతో ఎగిరి గంతు వేశాడు. మిత్రమా, మన కల నిజమైంది. ఇదంతా నా వాక్కుమయమే అనుకుంటా అని సంబరపడ్డాడు. వేగంగా ఆ సొమ్మును రెండు వాటాలు వేసి ఒక వాటాను తను తీసుకుని రెండో వాటాను రాముకి ఇచ్చాడు. తన వాటా తీసుకుని సంతోషంగా గ్రామానికి వెళ్లిపోయాడు సోము. రాము మాత్రం ఆ డబ్బు మూటను పట్టుకుని పట్నం వైపు నడిచాడు. ఆ తర్వాత సోము డబ్బు చేతినిండా ఉండడంతో మంచి చెడు ఆలోచించకుండా ఖర్చు పెట్టసాగాడు. ఎన్నో విలాసవంతమైన వస్తువులు కొన్నాడు. ఉద్యోగం గురించి ఆలోచించకుండా కాలం గడిపాడు. మూడు నెలల్లోనే డబ్బునంతా ఖర్చు చేసేశాడు. ఈ మూడు నెలలు బాగా బ్రతకడంతో ఇదే అలవాటుతో కొందరి దగ్గర అప్పులు కూడా చేశాడు. చివరికి అతడికి మిత్రుడు రాము గుర్తుకు వచ్చాడు. అతడి గురించి ఆరా తీస్తే పట్నంలో ఉన్నాడని తెలిసింది. పట్నం వెళ్లి రాముని కలిసి తన పరిస్థితినంతా వివరించి బాధపడ్డాడు. నేను తీసుకువెళ్లిన డబ్బు అంతా ఖర్చయిపోయింది. ఇప్పుడు నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. మరి నీ వాటా ఏం చేశావురా అని అడిగాడు సోము.
నీవు వెళ్ళిపోయాక నేను పట్నం వైపు వస్తుంటే డబ్బు పోగొట్టుకున్న వ్యాపారి అదే దారిన వెతుక్కుంటూ వెనక్కి వచ్చాడు. నా దగ్గర ఉన్న మూటను అందించి ఒక బాటసారి దీనిలో సగం డబ్బు తీసుకుని ఇచ్చాడని చెప్పాను. సగం డబ్బైనా దొరికినందుకు ఆ వ్యాపారి సంతోషించి నన్ను మెచ్చుకుని తన దుకాణంలో నాకు పని ఇచ్చాడు. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఎంతో సంతోషంగా జీవిస్తున్నాను
అని బదులిచ్చాడు రాము. కష్టపడి పనిచేస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. జీవితంలో ఎదగడానికి అది ఎంతో అవసరం అన్న స్నేహితుడి మాటలలో ఎంత నిజముందో గ్రహించిన సోము అతని దగ్గర సహాయకునిగా చేరాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగడానికి అనుభవము చాలా అవసరం. భీముడి బుద్ధిబలం. పూర్వకాలంలో బృందావనం అనే అందమైన గ్రామం ఒకటి ఉండేది. ఆ ఊరికి ఆనుకుని గలగలా పారే సెలయేరు ఉంది. దాంతో ఆ గ్రామంలోని భూములన్నీ ఎప్పుడూ పంటలతో కలకలలాడుతూ ఉండేవి. కాని ఆ ఏడాది వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో సెలయేరు ఎండిపోయింది. భూములన్నీ బీటలు వారాయి. ఇక అక్కడే ఉండి లాభం లేదని ఆ గ్రామ ప్రజలంతా దూర ప్రాంతాలకు కూలి పనుల కోసం వలస వెళ్లిపోయారు. అలా ఆ ఊరు నుండి ఒకే చోటకు వెళ్లిన వారిలో రాముడు, భీముడు అనే ఇద్దరు యువకులు ఉన్నారు. రాముడు కాస్తంత తెలివితేటలు కలిగిన వాడైతే భీముడు పేరుకు తగ్గట్టుగానే బలవంతుడు. ఎంతటి బరువులనైనా సునాయాసంగా ఎత్తేసేవాడు. వాళ్ళిద్దరూ ఆ ప్రదేశంలో పేరు మోసిన కట్టెల వ్యాపారి ధర్మయ్య దగ్గరకు వెళ్లి ఏదైనా పని ఉంటే ఇప్పించమని అడిగారు.
అడవికి వెళ్లి చెట్లు నరకాలి, చేయగలరా అన్నాడు ధర్మయ్య.
చెయ్యగలను
అన్నాడు రాముడు.
అది ఏమంత కష్టమైన పనే కాదు
అన్నాడు భీముడు. ఇద్దరూ అంగీకరించడంతో రోజూ మీరు కొట్టే చెట్ల సంఖ్యను బట్టి జీతం ఇస్తాను అని ధర్మయ్య చెప్పాడు.
సరేనని రాముడు భీముడు గొడ్డళ్లను భుజాన వేసుకుని అడవికి బయలుదేరి వెళ్లారు. తొలి రోజే కావడంతో ఇద్దరూ చాలా ఉత్సాహంగా పనిచేశారు. బలవంతుడైన భీముడు సునాయాసంగా పది చెట్లను నరికాడు. కష్టపడైనా సరే రాముడు కూడా భీముడితో సమానంగా పది చెట్లను నరికాడు. ఇద్దరి పనితనం చూసి అభినందించిన వ్యాపారి ధర్మయ్య వారికి తృప్తిగా భోజనం పెట్టాడు. వాళ్ళిద్దరూ రాత్రంతా హాయిగా నిద్రపోయారు. మరునాడు అదే ఉత్సాహంతో అడవికి వెళ్లారు. రాముడైతే నిన్నటిలానే పది చెట్లను కొట్టాడు. కాని భీముడు మాత్రం ఎనిమిది చెట్లనే కొట్టగలిగాడు. దాంతో భీముడికి అతని సామర్థ్యం మీద కాస్త అనుమానం కలిగింది. రాముడు ప్రతిరోజు పది చెట్లను కొట్టేవాడు. కాని భీముడు ఆ మరుసటి రోజు ఆరు, ఆ తర్వాత రోజు నాలుగు, ఇలా రోజురోజుకు నరికే చెట్ల సంఖ్య తగ్గిపోసాగింది.
ఏమైంది నాకు? నా బలం నెమ్మదిగా తగ్గిపోతుందా? చెట్లు కొట్టడం వల్ల ఆరోగ్యం దెబ్బతిన్నదా?
తన కండబలంపై అనుమానం పెరిగింది భీముడిలో. ఆ రోజే యజమాని దగ్గరకు వెళ్ళాడు.
అయ్యా, నాకేదో జబ్బు చేసింది. రోజురోజుకి నా బలం తగ్గిపోతుంది. ఇక పని చెయ్యలేను. నన్ను పంపించేయండి
అన్నాడు ధర్మయ్యతో. కాసేపు ఆలోచించిన వ్యాపారి, ఏది నీ గొడ్డలు తీసుకురా అన్నాడు. భీముడు గొడ్డలిని తీసుకొచ్చాడు. గొడ్డలిని కాసేపు పరిశీలించి, ఇన్నాళ్ళు నీ భుజబలంతో మాత్రమే పనిచేశావు, కానీ బుద్ధిబలాన్ని వాడటం లేదు. చెట్టు కొట్టిన తరువాత గొడ్డలి పదును తగ్గుతుంది. వెంటనే దాన్ని పదును చేయాలి, లేదంటే మొద్దుబారిపోతుంది. రాముడికి ఈ విషయం తెలుసు కాబట్టి గొడ్డలికి పదును పెట్టుకుని అధికంగా సంపాదించగలుగుతున్నాడు. కానీ నీవు మాత్రం ఇంత చిన్న విషయాన్ని తెలుసుకోకుండా పనిచేస్తున్నావు. చూడు భీముడు, కండబలం ఉన్నంత మాత్రాన ఎవ్వరూ సమర్థులు కారు. దానికి బుద్ధిబలం కూడా తోడవ్వాలి
అన్నాడు ధర్మయ్య. తన పొరపాటు తెలుసుకున్న భీముడు గొడ్డలికి పదును పెట్టాడు. ఆ మరునాడు ఉత్సాహంగా అడవికి వెళ్లి మొదటి రోజులాగే పది చెట్లను నరకగలిగాడు. చివరికి తెలివైన రాముడితో సమానంగా భీముడు కూడా జీతాన్ని అందుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, విజయానికి బుద్ధిబలం చాలా అవసరం. కష్టం నష్టం నీతి కథ.
అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. వాళ్ళవి పక్కపక్కనే ఉండే భూములు కావడంతో ఇద్దరూ ఎప్పుడూ ఒకే పంటను సాగు చేసేవారు. ఆ ఇద్దరూ ఆ ఏడు వరి పంటను వేశారు. పంట బాగా పండింది. కోతకు వచ్చింది.
సోమయ్య, మునుపటి కంటే ఏడు పంట బాగా పండింది. మనం ఇక కోత పనులు మొదలు పెట్టడం మంచిది.
రామయ్య, మనం రైతులం, మనమెందుకు పనులు చేయాలి? కబురు పంపితే బోలెడు మంది కూలీలు వచ్చి పని చేస్తారుగా.
అని కొంతమంది కూలీలకు కబురు పెట్టాడు సోమయ్య. వాళ్ళు మర్నాడు వస్తామని చెప్పారు. కాని వేరే పని తగిలేసరికి వాళ్ళు రాలేదు. రామయ్య అయితే మరొకరి కోసం ఎదురు చూడకుండా తన పొలంలో కోతల పనులను తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించేశాడు. రాను రాను సోమయ్య పొలంలోని గింజల్ని పిట్టలు రాల్చేయడం మొదలుపెట్టాయి. మళ్లీ వెళ్లి తన బంధువులను రమ్మన్నాడు. వాళ్ళు రేపు వస్తామని అన్నారే గాని ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. సోమయ్యకు సాయం చేయడానికి పొలానికి ఎవ్వరూ రాలేదు. గింజలన్నీ రాలిపోతున్నాయి. ఉన్నట్టుండి ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. వర్షం వచ్చే సూచనలు కనిపించాయి. రామయ్య అయితే తన పంటనంతా శుభ్రం చేసుకుని మూటలు కట్టుకుని ధాన్యం బస్తాలను బండి మీద వేసుకుని ఇంటికి కూడా తీసుకెళ్లిపోయాడు. ఎదురు చూసి ఇక లాభం లేదనుకున్న సోమయ్య తన కుటుంబ సభ్యులతో కలిసి వరి పంటను కోయాలని నిర్ణయించుకుని పొలానికి చేరుకున్నాడు. అయితే అప్పటికే ఆలస్యమైపోయింది. జోరుగా వాన కురవడం ప్రారంభమైంది. పంట మొత్తం నేలరాలి పాడైపోయింది.
నేను వాళ్లను వీళ్లను బతిమాలను. హాయిగా నేను కూడా నా వాళ్లతో కలిసి రామయ్యలా ముందే పంటను కోసి ఉంటే నష్టం ఉండేది కాదు కదా.
అని ఆ ఏడాది బాగా పండినా తన చేజేతులా పోగొట్టుకున్న పంటను తలుచుకుని చాలా బాధపడ్డాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరి పని వారు చేసుకుంటే కష్టం నష్టం ఉండవు.